బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో అన్నమయ్యకు ఘోర అవమానం చోటు చేసుకుంది. ఇక హిందూ దేవాలయాలపై, ముఖ్యంగా తిరుపతి కొండపై అన్యమత ప్రచారాలు గత 5 ఏళ్ల క్రితం ఎక్కువగా జరిగాయి. అయితే ఇప్పుడిప్పుడే వాటి నుండి కాస్త విరామం లభించింది. ఇప్పుడిప్పుడే అన్యమత ప్రచారం అనేది తగ్గిపోయింది అన్న భావిస్తున్న సమయంలో ఈ విధంగా ఈ ఘటన చోటు చేసుకోవడం అందరినీ కూడా కోపానికి గురి చేస్తుంది. హిందూ సంఘ నాయకులందరూ కూడా ఈరోజు ఆందోళనకు దిగారు. అయితే తిరుపతిలో అన్నమయ్య విగ్రహానికి గుర్తు తెలియని దుండగులు శాంతాక్లాస్ టోపీని పెట్టి వెళ్లడం ఈరోజు అందరి ఆగ్రహానికి గురి చేస్తుంది. ఎందుకు ఈ విధంగా జరిగిందనే దానిపై స్పష్టత రావాలి. అయితే ముగ్గురు దుండగులు ఈ పని చేస్తున్నట్టు ప్రస్తుతం సమాచారం అయితే అందుతుంది. ఈ విధంగా శాంతాక్లాస్ టోపీని అన్నమయ్యకు ధరించడం అనేది నిజంగా అన్నమయ్యని అవమానించినట్టే అని చెప్పేసి హిందూ సంఘాలన్నీ కూడా చెప్తున్నాయి. దీంతో బజరంగ్ దళ్ వాళ్ళు అయితే ధర్నా చేస్తున్నారు. దుండగుల్ని పట్టుకొని వారిని కఠినంగా శిక్షించాలి అంటూ కూడా వారు ఆందోళన చేపడుతున్నారు. అయితే కొన్ని హిందూ సంఘాల వాళ్ళు కొన్ని ప్రశ్నలు అయితే వేస్తున్నారు. ఎందుకు హిందూ దేవాలయాలపై దాడులు చేస్తున్నారు, ఎందుకు విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు, ఎందుకు హిందూ గుళ్ళపై లేదా అక్కడ హిందువులపై అన్యమత ప్రచారం ఎందుకు ఎక్కువగా చేస్తున్నారు, ఈ విధంగా చేస్తే మీకు వచ్చే లాభం ఏంటి అంటూ కూడా వారు ప్రశ్నిస్తున్నారు. అయితే మేము శాంతంగా ఉన్నన్ని రోజులు శాంతంగా ఉంటాము, మాకు గనక ఇంకా కోపం ఎక్కువైతే లేదా మీరు ఇంకా ఇలాంటి పనులకు గనక ఇంకా ఎక్కువైతే తర్వాత జరిగేది ఎవరు ఆపలేరంటూ కూడా ఒక విధంగా హిందూ సంఘాల నాయకులందరూ కూడా ఆ వార్నింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే శాంతాక్లాస్ తాత టోపీని ఎవరు అన్నమయ్యకి పెట్టి వెళ్లారు అనే దానిపై ఇంకా క్లారిటీ అయితే రావాల్సింది. తక్షణమే ఉన్న పలంగా వారిని పట్టుకొని శిక్షించాలంటూ కూడా డిమాండ్ అనేది పెరిగిపోయింది. ఒక్కసారి మనం విజువల్స్ లో చూస్తే కనుక మనకి క్లియర్ గా తెలుస్తుంది ఆ శాంతాక్లాస్ తాత టోపీని ఎలా పెట్టారు అనేది, అన్నమయ్యకు ఎలాంటి అవమానం జరిగింది అనేది అయితే మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు.
ఈరోజు తిరుపతి అన్నమయ్య సర్కిల్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి శాంతాక్లాస్ క్యాప్ని అన్నమయ్య గారి స్టాచ్యూకి వేయడం జరిగింది. ఆ వ్యక్తులు ఎవరైనా సరే, దాని వెనకాల ఉన్న మోటివ్ ఏదైనా సరే పోలీసులు వెంటనే యాక్షన్ తీసుకొని వాళ్ళని సాయంత్రం లోపల అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసిన వ్యక్తిని ఇక్కడికి తీసుకొచ్చి స్టాచ్యూకి, అన్నమయ్య గారి స్టాచ్యూకి సారీ చెప్పించి కాళ్ళు పట్టించాలని చెప్పి కూడా మేము బజరంగ్ దళ్ నుంచి హెచ్చరిస్తున్నాము. నెక్స్ట్ టైం ఇట్లాంటి పనులు ఎవరైనా చెయ్యాలి అని ఆలోచన వస్తే వాళ్ళకి చాలా చాలా బుద్ధి వచ్చే విధంగా దేహశుద్ధి చేసి, రోడ్లపైన దేహశుద్ధి చేసి మేము బుద్ధి చెప్తామని చెప్పి కూడా బజరంగ్ దళ్ తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్.
ఈ దినము ఉదయం అండి మాకు రాబడిన సమాచారం ప్రకారము అన్నమయ్య సర్కిల్లో జంక్షన్లో annamayya statue మీద శాంతోన్ కప్ పెట్టారని చెప్పి సమాచారం రాగా ఈస్ట్ ఎస్ఐ, యూనివర్సిటీ ఎస్ఐ, మా సిబ్బంది అంతా ఇమీడియట్గా రష్ కావడం జరిగింది. అక్కడ ఉన్నదాన్ని తీసేసి తర్వాత దీనికి సంబంధించి బజరంగ్ దళాలు ఫిర్యాదు ఇస్తారని చెప్పారు. దాని మీద ఫిర్యాదు మీద కేసు రిజిస్టర్ చేసి ఉన్నతాధికారులకు తెలియజేసి దీని మీద ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడిన వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇది చిన్న చిన్న దీని మీద వేరే రకంగా రియాక్షన్ కాకుండా మతపరంగా ఏదో చేయాలని కొంతమంది అనుకుంటారు. బట్ ఎవరన్నా ఆకతాయిల చర్యగానే ఉంటుంది ఇట్లాంటివి. అది వేరే విధ ఉద్దేశంతో తీసుకోకుండా పోలీసులు దీని మీద కఠిన చర్య తీసుకుంటారని చెప్పి అన్ని రిలీజన్స్, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు గమనించి తిరుపతిని సేఫ్ సిటీ, సెక్యూర్ సిటీగా ఉండాలంటే అన్ని మతాల వారు, అన్ని కులాల వారు జాగ్రత్తగా ఉండాలని, ఇట్లాంటి చర్యలకు ఎవరు ప్రేరేపితం కాకుండా ప్రశాంత జీవనం గడపాలని పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మన తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు సార్ ఆధ్వర్యంలో మేము తప్పకుండా ఇది డిటెక్ట్ చేసి వాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. అవన్నీ పరిశీలిస్తాం. ఇప్పుడే మన నోటీస్కి వచ్చింది. మేము టెక్నికల్ ఎవిడెన్స్ ఏమేమి చేయాలో అవన్నీ చేసి ఖచ్చితంగా ముద్దాయిని పట్టుకుంటాం.